వాళ్ళే వస్తారు మన మీద.
మనం పోకపోతే వీళ్ళు కూలోళ్ళు మనం కొడుతూ మేము కావాలంటే కంప్లీట్ ఇస్తారు మళ్ళీ.
మళ్ళీ ఇంకోసారి.
సరే రండి మీరు. స్వామి మీరు కట్టద్దండి.
ఏమి
ఏం జరుగుతుందని చెప్పినా.
అదే సార్, మొన్న ఇక్కడ గోడ కట్టద్దండి మేము అబ్జెక్షన్ చేసినాము. వాళ్ళు మళ్ళా కట్టాలనేసి మేస్త్రీలు పిలిపించినారు.
రండమ్మా ఇట్లా.
మళ్ళీ ఈ రోజు వచ్చి మేము ఇక్కడ కట్టకూడదు అనేసి ఇదంటాము. అందుకు సార్ వాళ్ళు స్టేషన్ కాడికి రండి, మేము క్లీన్ చేస్తాం, మాట్లాడతాము అంటున్నారు. వాళ్ళు ఏం మాట్లాడతారో మాకు తెలియలేదు సార్ మాకు. కాకపోతే ఇక్కడ మాకు దారి కావాల్సిందే.
సార్ కలెక్టర్ సార్ దగ్గర కూడా వెళ్ళాము. వాళ్ళు వచ్చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓకి ఎంఆర్ఓ కూడా ఆల్రెడీ మెసేజ్ కూడా పెట్టినారు.
దారి తీసిమని మాకు చెప్పినారు,
దారి సమస్య దారి వాళ్ళు క్లియరెన్స్ చేసి అని చెప్పినారు. వీళ్ళు ఏం చేస్తారు, తహసీల్దార్ తహసీల్దార్ని ఎంఆర్ఓ మేడంని విఆర్ఓ మేడం పిలిస్తే వాళ్ళతో మాకు సంబంధం లేదు, మీ స్టేషన్ కాడ ప్రతిసారి స్టేషన్ స్టేషన్ అంటారు.
వాళ్ళు మాకు ఇవ్వలేదు.
కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు దారి అంటూ చూపించడమే లేదు సార్. వాళ్ళకి చెప్తారు, మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన ప్రతిసారి సార్ ఇక్కడ మీకు చెప్తాము, మీ తహసీల్దార్ గారికి మీ గంగారం మండలికి చెప్తామంటారు. వాళ్ళు వచ్చి ఏ రోజు కానీ మాకు మీకు ఇక్కడ దా ఉంది, మీరు ఇట్లా వెళ్ళొచ్చు ఇట్లా వెళ్ళొచ్చు అనేసి టేప్ పెట్టి ఎక్కడ కానీ కొలిచి మాకు సర్వే చేసింది వరకు లేదు. అడిగితే మాత్రం సర్వే చేసినా మీకు ఆ నెంబర్లో సర్వే మీకు దారి లేదు అంటారు సార్.
ఆమె ఏం చెప్తుంది, మా ముందర ఎప్పుడు సర్వే చేయలేదు. మేము చేసినాము, ఉండు మీకు తెలుసా మేము చేసింది చేయింది మేము చేసినాము, అది వాళ్ళదే అంటున్నాము.
మేము అడిగిన ప్రతిసారి సర్వే చేసినామని చెప్తుంది.
కాకపోతే ఇది పరంబోకి ఇప్పుడు ఫస్ట్ నుంచి కొలిసి మా దారి మాకు ఇప్పించండి, అదే మేము అడుగుతాము.
ఇక్కడ వచ్చేసి ప్రతిసారి చెప్తారు సార్ వాళ్ళు, వస్తాము మీకు చేయిస్తాము అనేసి రారు. కాకపోతే ఏం చేస్తారు, ఇక్కడ స్టార్ట్ చేయని ప్రతిసారి మేము వచ్చినామంటే పోలీస్ స్టేషన్ సిఐ సార్ రమ్మంటున్నారు, ఎస్ఐ సార్ రమ్మంటున్నారు. కానీ వాళ్ళు రమ్మంటారు వీళ్ళు రమ్మంటారు, కానీ వాళ్ళు విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ వచ్చి మీకు ఇక్కడ జా దావ ఉంది ఇట్లా దావ లేదు అని చెప్పి ఒక్కరోజు కూడా వచ్చి మాకు చూపించడం లేదు, చెప్పనే లేదు సార్ అసలు.
మాకు న్యాయం చేయలే,
మీరే ఎలాగైనా మాకు పరిష్కారం చేయాల్సిందిగా.
కొలిసినాము,
మేము ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాము. ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఈ ప్రశ్న ఇట్లా గోడ కడతాన్నారు మేడం అని అడ్డు చెప్పేయడానికి మేము ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళినాము. అయినా కూడా అక్కడ మేడం గారు చిత్తూరులో ఉన్నారు అని చెప్పినారు. సరే మళ్ళీ ఇక్కడికి వస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఫోన్ చేసి మీరు ఇక్కడ స్టేషన్ దగ్గరికి రండా, స్టేషన్ దగ్గర రండా అంటారు.
అందరినీ మాట్లాడిపించరు.
కానీ మాకు దారి మాత్రం చూపించకుండా అందరినీ తోడుకొని పోతున్నారు. కానీ మాకు దారి చూపిలేదు, దారి చూపిలేదు.
ఇది మీరు చేసుకోండి అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. మీకు బాధ ఇట్లుంది కదా పాపము, మీరు ఎట్లా బతకగలుగుతారు, ఇది పెట్టుకొని మీరు బతకండి అని చెప్పలేదు. వాళ్ళు రమ్మంటారు రాని వీళ్ళు రమ్మంటారు రాని మేము మాట్లాడతాం, మేము సెటిల్ చేస్తాం. చేసిన వాళ్ళు ఎవరులే ఇంతవరకు చేస్తానే ఉన్నారు. ఇప్పుడు సంవత్సరంగా పడతా ఉన్నాం మేము, అంతా బీడి పెట్టుకొని ఉన్నాం.
మాది ఉన్నది మూడు ఎకరాలు, మాది పది మంది కుటుంబాలది, అది కూడా బైపాస్కి వెళ్ళిపోయింది. మిగతా భూమికి కూడా దారి లేకుండా మేము ఇది దారి లేకుండా రోడ్లను చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది మాకు. మేము ఏం చేయమంటావు, ఎట్లా బతకమంటావు ఒక రైతుని?
సావమంటే కూడా చచ్చిపోతామని చెప్పాలా
సావమంటే కూడా చచ్చిపోతాను. ఎత్తుకురా పావుజీని చచ్చిపోతాను. ఇప్పుడు
చెప్తేనే.
ఇదిగోండి.
తీరా నా చేతి తీరా, నా చేతి
మాకు దా
మాకు దారి ఖచ్చి ఖచ్చితంగా ఇవ్వకపోతే
నా చేతిలో తీరా,
మేము పాయిజన్ తీసుకొని ఇది
మేము పది మంది కుటుంబం సభ్యులు సాగి తీసుకొని
విషం తాగి చస్తాం ఇక్కడే మేము,
పాయిజన్ తీసుకొని చచ్చిపోతాం సార్ మేము.
తీసుకొని ఇక్కడే మరణించి చేస్తాము.
ఈ గోడ కాడే. దానికి బాధ్యతలు వాళ్ళే, మేము ఇక్కడికి ఇక్కడే చస్తాం.
దానికి బాధ్యతలు వాళ్ళే. మేము ఎలా బతకమంటాం? సాయి సాయకుండా ఎలా బతకమంటాం?
మాకుండే కొంచెమే సార్, మేము చచ్చిపోతాం సార్,
మీరే చెప్పండి.
ఆల్రెడీ ఉన్నది బైపాస్కి వెళ్ళిపోయింది.
చచ్చిపోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్.
మేము మా ఇప్పుడు బైపాస్ వదలంగా కదా ఆయన పత్తి విజయన్ కూడా అదే దారిలో వస్తాడు.
ఆయన డబ్బు ఉండదని చెప్పి ఎట్లంటే అట్లా చేసుకొని మీరు ఏడన్నా పోండి అంటే మేము ఎక్కడ పోవాలి?
ఎక్కడ పోమంటావు?
ఎవరికి చెప్పాలి? అధికారులకు చెప్తే ఎవరు పట్టించుకోలేదు, ఇంకెవరికి చెప్పాలి మేము?
మా జీవనోధారం అదే.
మా జీవనం మేము బతికేదే అట్లా. ఇప్పుడు ఏ బతుకు లేకుండా, వ్యవసాయం లేకుండా, ఏమి లేకుండా కూలికి పోయే బతుకు వచ్చింది.
సంవత్సరం ఇంకా ఇట్లే ఉన్నాం మేము. మేము ఎట్లా బతకాలి? మీరే దారి చూపించాలి మాకు.
కూలికి పోదామన్నా కూడా మనిషికి షుగర్లు, బీపీలు అన్నీ వచ్చేసింటే ఈ వయసుకే మేము ఎలా బతకమంటావు? ఈ ప్రభుత్వం నుంచి ఆ ప్రభుత్వం సహాయం చేయలేదు.
మాకు పరిష్కారం జరగకపోతే మేము పాయిజన్ తీసుకొని చనిపోయేదానికి
పావు తీసుకుని
వస్తాం మేము.
సిద్ధంగా ఉన్నాం సార్ ఇదే ప్లేస్లో.
అది దానికి దానికి కారకులు వాళ్ళే.
వెళ్ళిపోతుంది ఇదే ప్లేస్లో.
మీరు చెప్తే దాన్ని బట్టి చెప్తాను.
మాకు ఇదే పరిష్కారం. మేము ఈ పొలాలు చేస్తేనే బతికేది, మాకు వేరే ఆధారం లేదు.
అది లేదంటే మేము సచ్చేది ఖచ్చితం.
ఆయన ఖచ్చితం ప్రూఫ్ ప్రూఫ్ అంటే మేము ఏడ తెచ్చేది?
దాని కారకులు వాళ్ళే.
వాళ్ళన్ని ప్రూఫ్ కరెక్ట్ గా పెట్టుకున్నారు.
పెద్దోళ్ళ కాలంలో మా ప్రూఫ్లు పెట్టిండ్లే,
గత ప్రభుత్వంలోనే వాళ్ళు పేపర్లు పక్కాగా పెట్టుకున్నారు. దానికి ముందు వాళ్ళకి పేపర్లే, మాకి పేపర్ లేదు. మేము దీంతోనే బతకల్లా, మేము ఎట్లా బతకమంటారు? వాళ్ళేమో అంగుళ్ళు పాడు పెట్టుకొని బాగా నీడుపాట్లో ఉంటారు. మేము వ్యవసాయం చేస్తే కద్దు లేకపోతే లే. ఇప్పుడు కూడా పనికి పోయింటుంది సార్ సంవత్సరం ఇంకా పొలాలు ఏం పంటలు చేయకుండా దారి లేకుండా పనికి పోయింటి మీ పరిగెత్తి వచ్చినాము. ఇప్పుడు ఆడ కూలాలను కూడా వాళ్ళని మా జతలో ఉండే వాళ్ళని అట్లే పెట్టే వచ్చిండాము. మాకు ఇదే దారి కల్పిస్తే కల్పించిన మేము ఇది తీసుకొని కంపల్సరీ చచ్చిపోతామంటే చచ్చిపోతాం అంతే. మా బిడ్డలకు ఆధారం ఇదే.
పోలీసులు వచ్చిన.
పోలీసు వాళ్ళు కూడా వచ్చి రాండా అంటారు. మేమందరూ అడిగి పోయినామంటే ఉగురునో ఇద్దరునో పిలిచి లోపల డిస్కషన్ చేస్తారు.
మీరు పోండి.
మమ్మల్ని మీరు పోండి అంటారు. మేమందరూ పోయి పొద్దులు గూకలాడి తిండి నీళ్లు లేకుండా స్టేషన్ ముందర పడి చచ్చింటే వాళ్ళు మాత్రము నీడుపాట్లలో ఉంటారు. ఎనిమిది కుటుంబాలకి దారి లేదు. మాకు కంపల్సరీ దారి కల్పిస్తేనే మేము బతుకుతాం, లేకపోతే మేము బతికేదే లేదు సార్.
లేనప్పుడు చెరువుని ఇంకా నీళ్ళు ఎట్లొచ్చినాయి? ఆ వంక ఎందుకు పెట్టినారు పెద్దోళ్ళ కాలంలో? ఇంకా వంక దేనికి పెట్టినారు? చెరువు ఉంటే దానికి మరం ఉంటుంది కదా, అప్పుడు మరం లేనప్పుడు చెరువు ఉండదు కదా. అది లేదే లేదు. ఇప్పుడు నువ్వు కట్టేసినప్పుడు ఆ కాలం ఎందుకుంది అది చెప్పండి మీరు.
ఇక్కడ గంగవరం మండలం సంబంధించిన చిన్నూరు బ్రిడ్జ్ అనే హైవే దగ్గర దాదాపు ఒక ఇరవై కుటుంబాలకు సంబంధించిన రైతుల భూములు దావి దారి సమస్య కోసం గత సంవత్సరం నుంచి పోరాడుతున్నారు. అప్పుడు ఒక యాభై సంవత్సరాల క్రితము పెద్దోళ్ళు ఒప్పందం ప్రకారము వీళ్ళు పది అడుగులు వాళ్ళు పది అడుగులు మాట మాట అనుకొని దారి వదులుకోవడం జరిగింది. ఇప్పుడు విజయ్ కుమార్ అనే వ్యక్తి ఆ పక్క ఎవరిదో భూమి ఒక సెంటు భూమి రోడ్డు ఉందని కొనుక్కోవడం జరిగింది. దానివల్ల మీ ఈడ గోడ కడేసి మీరు ఎక్కడుంటే ఏం చేస్తున్నట్టు చేసుకోండి, ఎవరికి దిక్కుంటే వాళ్ళు చెప్పుకోండి చెప్తున్నారు. దానికోసం మా ప్రజలందరూ రైతులందరూ కలెక్టర్ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఏడు తిరిగారు, అర్జీలు కూడా ఇచ్చారు. కానీ ఎక్కడ ప్రతిఫలం జరగలేదు. కానీ కలెక్టర్ ఆఫీస్లో మాత్రం మీకు దారి కల్పిస్తామని చెప్పారు.
పాత దారే ఇవ్వమని కలెక్టర్ గారు ఆదేశాలు వీళ్ళు ఎంఆర్ఓ పంపించడం జరిగింది. కానీ వాళ్ళు యాక్షన్ తీసుకోవడం లేదు. అదే పనిగా ఈ గోడ కూడా కొద్దిగా ఆక్రమించుకోమరి కట్టారు, పొరంబోకు జాగా ఆక్రమించి కట్టారు. సర్వే వాళ్ళు వచ్చి ఈ పక్క ఆ పక్క సర్వేలు చేయాలి. మా భూములు కూడా కరెక్ట్గా లేవు ఇక్కడ. లేని వల్ల సర్వే వాళ్ళు, ఎంఆర్ఓ, తహసీల్దార్లు, వీఆర్ఓ అందరూ రావాలి, సర్వేలు చేయాలి. ఇక్కడ భూమి కరెక్ట్గా ఉంది, మ్యాపింగ్ కావాలి, ఎగ్జాక్ట్గా మ్యాపింగ్ మాకు చూపించాలి. వాళ్ళు చెప్పేయడం కాదు, మ్యాపింగ్ ఇది ఇది మ్యాపింగ్ ఉంది అని మాకు చెప్పడం చెప్పడం జరగాలి. అయినా అయినా పర్వాలేదు, కలెక్టర్ ఆఫీస్ గారు పాత దావే కల్పించమని చెప్పారు. అయినా వీళ్ళు ఒప్పుకోవడం లేదు. పోలీసులు ఏమంటారు, ఆఫీస్కి రండి, ఆఫీస్కి రండి, ఆఫీస్కి రండి అంటారు. ఇక్కడికి వచ్చి ఏం చెప్పరు, అక్కడ రండి అక్కడ రండి అంటారు. అక్కడ పోయినాక ఒక్కరో ఇద్దరిని పిలిపించి లోపల, బాబు మీరు మీరు ఏం చెప్పకండి, మీరు సైలెంట్గా ఉండండి, ఆయన కట్టుకొని వాళ్ళ పక్కే ఫేవర్గా మాట్లాడుతున్నారు కానీ మా పక్క ఎవరు ఫేవర్గా మాట్లాడలేదు. డబ్బు విషయం ఎక్కడ పోయినా డబ్బు, మేమే రైతులు, వాళ్ళ దగ్గర పాపం డబ్బులు ఉంటాయో ఉండవో తెలియదు. పంటల పొలాలు పండిస్తే కదా రైతులు డబ్బులు వచ్చేదానికి. చాలా రోజుల తర్వాత అసలు డబ్బు డబ్బు ఇన్కమే లేదు. ఈ మధ్య కూలి పని కూడా పోతున్నారు. ఈ రైతులు చావడానికి కూడా సిద్ధమైనారంటే మేము దయచేసి ప్రభుత్వం దిగి రావాల్సిందిగా కోరుతున్నాం.
మాకు కలెక్టరు దారి ఇమ్మని కల్పించినాడు, చెప్పినాడు వాళ్ళ ముందరే మాకు.
లేదా.
కాకపోతే ఇస్తాము నాడు గుమ్మునే ఉండి ఇక్కడికి వచ్చినాక మాకు వాళ్ళ దారి ఇవ్వలేదు. కాకపోతే వాళ్ళ కలెక్టర్ మాటకు కూడా విలువ ఇవ్వకుండా మమ్మల్ని ఆటంకిస్తూ ఉన్నారు.
విలువ పోలీసులు వచ్చి దగ్గరుండి మరి కట్టిస్తున్నారు.
గోడ మళ్ళా కడతామంటా ఉన్నారు. కాబట్టి మేము కట్టకుండా నిలుపుతా ఉన్నాము. ఇక్కడికి రాండి పోలీస్ స్టేషన్లో మేము మాట్లాడతామంటారు, మమ్మల్ని రాని లోపలికి. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని ఇంక మీరు ఇంటికి పోండి మేము చెప్తామంటా ఉన్నారు. ఏది చెప్పలేదు, ఏ న్యాయము జరగలేదు. కాకపోతే ఇక్కడ ఒక బావి ఉంది, ఆ బావి పేరు వంజిమాన్ బావి. అది ఏడు భాగాలు, ఆయనది ఒక భాగము, మాది ఆరు భాగాలు. మమ్మల్ని ఎవరిని అడగకుండా పట్టకుండా ఆయన ఆ బావి పూడిపిచ్చేసి దాంతో మన్నాటిచ్చినాడు.
పైకి ఇచ్చేసినాడు.
ఆయన ఒక భాగస్తుడు కదా, మాది ఆరు భాగాలు. ఆయన ఎట్లా చేసుకుంటాడో మాది మాకు అది కూడా క్లీన్ చేయాలి, మేము వదలం.
వంక వంక కొంచెం నన్ను అడవలో మళ్ళీ కూర్చుంటారు కదా.
ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకు
సైలెంట్.
ఇది ఇంత పెద్ద వ్యవహారం జరుగుతున్నా రెవెన్యూ అధికారులు అనుకుంటే ఒకే ఒక్క నిమిషంలో దీన్ని పరిష్కరించగలరు. ఎందుకంటే ఆయన పహారీ నిర్మించింది ఆయన జాగా కాదు, ఆయన ఆయన సొంత పట్టా ల్యాండ్ని ఇంకో పక్క విలువ లేదని చెప్పి దాన్ని వదిలేసి గవర్నమెంట్ భూమి విలువ ఉండేదానికి ఫెన్సింగ్ చేసుకున్నారు. దాని ఒక్కదాన్ని ఐడెంటిఫై చేస్తే వీళ్ళందరికీ ఊరందరికీ దారి ఉంటుంది. ఆ ఒక్క పని మీరు చేయలేకపోతే ఎమ్మెల్యే గారు మిమ్మల్ని పదిసార్లు చెప్పినారు, ఆ మాటను కూడా విలువ ఇవ్వకుండా వీళ్ళు అధికారులు వాళ్ళు వాళ్ళు పై పై స్థాయిలో ఉన్న వాళ్ళతో మాట్లాడుకునేసి దీన్ని ఇంత నెగ్లిజెన్స్ చేస్తున్నారు. దాదాపుగా మూడు నెలలుగా ఎమ్మెల్యే గారు మూడు నెలల ముందు కూడా చెప్పినారు ఎమ్మెల్యే గారు, అయినా కూడా వీళ్ళు పట్టించుకోవడం. ఎంఆర్ఓ గారు అనుకుంటే ఒక్క మధ్యాహ్నం పని ఇది. ఆమె అసలు అన్న అదేం చేస్తుందో అసలు ఏం చేస్తుందో ఎవరికి అర్థం కావడంలే.
వచ్చి చెక్ చేసుకుని పోతాను. సర్వే.